నమస్తే ఫ్రెండ్స్, ఈ video ఓన్లీ 2 ingredientsతో హెల్తీగా పల్లీ లడ్డు చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు పల్లీలు వేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచి పల్లీలు కలుపుకుంటూ కలర్ మారే వరకు వేయించుకోవాలి. పల్లీలు మాడకుండా ఉండాలి, లేదంటే టేస్ట్ మారిపోతుంది. ఇలా 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని చేతితో నలిపితే పొట్టు ఊడుతుంది. ఇప్పుడు స్ట్రైనర్లో పల్లీలు వేసుకుని కదుపుతే ఈజీగా పొట్టు కిందకి వచ్చేస్తుంది. పల్లీలు స్ట్రైనర్లో ఉంటాయి. పల్లీల్ని గిన్నెలో వేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి పొట్టు తీసిన పల్లీలు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలిపి మనం ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు బెల్లం పొడి కానీ తురుము కానీ వేసుకోవచ్చు. నేను బెల్లం పొడిని వేశాను. ఇప్పుడు ఒకసారి కలిపి కొన్ని సెకండ్ల పాటు గ్రైండ్ చేసుకోవాలి. అంచులను స్పూన్తో గీరేసి బాగా కలిపి ఇంకోసారి గ్రైండ్ చేయాలి. ఇప్పుడు పల్లీల నుంచి ఆయిల్ సపరేట్ అవ్వటం స్టార్ట్ అవుతుంది. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని లడ్డూలాగా చుట్టుకోవడమే. అంతేనండి, సింపుల్గా 2 ingredientsతో 5 నిమిషాలలో పల్లీ లడ్డు రెడీ అయిపోయింది. video నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.